ఉత్తరం పడమర దక్షిణ ఎట్లనో కవిత, హరీష్ రావు, kcr, ktr ఈ నాలుగు దిక్కుల లెక్క వీళ్ళు ఉంటేనే మన తెలంగాణకి ఏమన్నా లాభం జరుగుతుంది. లేదు కాదు కూడదు అంటే మాత్రం మీకు వేరే రకంగా వెళ్ళిపోతుంది. ఇక దిశ పత్రికలో నిన్న ఒకటి రాసిల్లు. దిశ ఇదే కదా, ఇగో ఇది దిశ. ఏది దొరుకుతుందా, ఎట్లా దాన్ని పుల్లలు పెడదామా అని చూస్తుంది. ఎందుకు అంటే నేను చెప్తున్నా, వాస్తవాలే చెప్తాను నేను. నాకు నేను జర్నలిజం చాలా, నాకు కూడా పేపర్ అనేది బందోబస్తే రాస్తున్నారు, చూస్తున్నారు కదా. ఇగో ఇక్కడ kcr పాటు ktr ఫోటోకు ప్రయారిటీ, రజతోత్సవ సభా వేదికపై బ్యానర్లో తదుపరి పార్టీ పగ్గాలు ఆయనకేనా ఇండికేషన్. నాయనా దిశ అయినా నాయనా నీకేమైనా kcr ఫోన్ చేసి చెప్పిండా, లేకపోతే ఏది ktr ఏమైనా ఫోన్ చేసి చెప్పిండా? నాకు అర్థం కాని విషయం ఏందయ్యా. నీ రాతలు దేనికోసం? బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరు? ktr. బీఆర్ఎస్ పార్టీ అధినేత ఎవరు? kcr. వాళ్ళ ఫోటోలు ఉంటే తప్పేంది? సరే, ఇప్పుడు మీరు ఎవరైనా మినిస్టర్ వస్తే ప్రోటోకాల్ అంటారు కదా, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పగ్గాలు ఎవరి చేతిలో ఉన్నాయి? ktr చేతిలో ఉన్నాయి కాబట్టి ఫోటో పెట్టేళ్ళు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఇష్టానుసారంగా వీళ్ళకి నచ్చినట్టుగా రాసుకుంటున్నారండి. చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదో జరిగిపోయినట్టుగా, ఏదో అయినట్టుగా, ఏదో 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 రాతలు, పిచ్చి రాతలు పిచ్చి రాతలు రాస్తున్నారు. అరే విషయం ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలిసిన విషయం. నిన్న హరీష్ మనందరి వాడు లెక్క ఏం చేసిండు అనేది అందరికీ తెలుసు కదా. ఒకసారి నేను చూపెట్టే ప్రయత్నం చేస్తా, మీరందరూ కూడా చూడుర్రి. అందరూ పనిచేసి కవిత ఎక్కడ ఉన్నది, అంద అందరూ ఎవరి పనిలో వాళ్ళు పూర్తి స్థాయిలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇగో ఏం చేస్తాడు హరీష్ రావు? హరీష్ రావు ఏం చేస్తాడు? ఇక్కడ వాహనాలకు సంబంధించి సాగనంపే ట్రాఫిక్ జామ్ అయింది కాబట్టి మొత్తం మార్గ మధ్యలో నిల్చొని వెహికల్లను ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నాడు. హరీష్ రావు అంటే రహదారి అంతే, నా రూటే సపరేట్ రహదారి అంటాం కదా, అట్లా ప్రజల మనిషి ఆయన, ప్రజానాయకుడు. సిద్దిపేటలో ఇప్పటి వరకు ఓటమి కని విని ఎరగని వ్యక్తి, విజేత, ఎప్పుడు కూడా విజయ సంకల్పంతో విజయకేతనం ఎగరవేస్తూ వస్తున్న పరిస్థితి. ఇక హరీష్ రావు ఏడ దొరుకుతుందా పుల్ల, ఏడ దొరుకుతుందా, ఏడ పుల్ల పుల్లలు పెడదామా అని చూస్తారు వీళ్ళు. హరీష్ రావు సభలో సభా ప్రాంగణంలే కదా ఉన్నాడు, సభా ప్రాంగణానికి సంబంధించే కదా ఉంటే ఇక ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి కుట్రలు. అందరి వాడు భయ్, అందరి వాడు. మీ అందరికీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అందరి వాడు ఇక దీ ఇక ఎట్లా అంటే ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు రాసుకుంటూ పోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటుగా ఇంకొక చిత్రం కూడా మీకు చూపెట్టాలి. ఏంది ఒకసారి మీ అందరికి కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక ఇంకొకటి ఇంకొకటి చూపెడతాను. ఏంది నెక్స్ట్ హరీష్ రావు అయిపోయింది, ఇక కవిత మీద పడ్డారు. ఒకసారి కవితకు సంబంధించి కూడా మీకు చూపెట్టే ప్రయత్నం నేను చేస్తాను.
ఒక్కసారి ఒక్కసారి మీరు అందరూ కూడా చూడాలి. ఇక చూడు కవిత ఎంత ఉత్సాహంగా పూర్తి స్థాయిలో సభా వేదిక మీద ఉన్నదో చూడుర్రి ఒకసారి మీరు అందరూ కూడా చూడండి. ఫోన్లకు టార్చ్ లైట్ వేసి పూర్తి స్థాయిలో కూడా ప్రజలు ఎట్లా ఆనందంతో పూర్తి స్థాయిలో కూడా చేస్తూ ఉంటే ఏంది, వర్గాలు ఉన్నాయి, విభేదాలు ఉన్నాయి, రకరకాలుగా కుట్రలు చేస్తున్నారు. ఇది ఆదా కనబడుతుందా ఇప్పటికైనా? ఎమ్మెల్సీ కవిత సభా ప్రాంగణంలో ఎంత ఉత్సాహంగా అభివాదం చేస్తున్నారో చూడు, మీరందరూ చూడాలి. ఇక్కడ హరీష్ రావు ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నాడు, సభా వేదిక మీద కేటీఆర్ ఉన్నాడు. ఇంకా ఇంకేమైంది ఈ పత్రికకి? ఇంకే ఇంకేమన్నా బాధనా? నాకు అర్థం కాని విషయం. పత్రికకి ఇంకేమన్నా క్లారిటీ కావాలన్నా? తదుపరి పగ్గాలు ఇండికేషన్, ఏం ఇండికేషన్? వాళ్ళు చాలా క్లారిటీగా చాలా మంచిగా ఉన్నారు. అనవసరంగా కార్యకర్తలు మీరు గిసొంటి చూసి ఇబ్బంది పడకుర్రి, మనసులోకి తెచ్చుకోకుర్రి. అంతా బోగస్ రాతలు, బోగస్ ముచ్చట్లవే. ఏది ఏమైనా kcr, హరీష్ రావు, కేటీఆర్, కవిత నలుగురు మంచిగానే ఉన్నారు. వీళ్ళు గిట్లనే రాస్తారు, ఎట్లాగం చేయాలన్నా ఎట్లాగం చేయాలన్నా అని రాస్తారు. ఇక మా వెలుగు కాక కూడా ఏదో రాసిండట, ఒక్కసారి వెలుగే కదా, రైట్, ఇగో గిదేనో రాసిండు. నేను అసెంబ్లీకి రావాలన్నట్న, అసెంబ్లీకి తాను దేనికి రావాలని kcr ప్రశ్నించారు. kcr నువ్వు రా అసెంబ్లీకి అంటారు, దేనికి? దేనికి? నీ కాయగొరుగుడు ముచ్చట్లు వినండి కనుక అసెంబ్లీలో పిల్లలు అడిగితేనే మీరు జవాబులు చెప్తలేరు. కమిషన్లు తీసుకుంటున్నారని మా కేటీఆర్ నిలదీస్తే ఆర్థిక మంత్రి భుజాలు తడుముకుంటున్నాడు, ఎందుకంత బాధ అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిన్నరలో ఏమీ చేయలేదని ఇంకో రెండున్నర ఏళ్ళు ఏం చేస్తుందని నిలదీస్తారు. ప్రజలు మేధావులు ఆలోచన చేయాలే. ఎట్లున్న తెలంగాణ ఎట్లయింది, ముందటికి పోతున్నది అనుకుంటే ఏమైంది? ముళ్ళును ముళ్ళుతోనే తీసినట్లు పోయిన కాడనే ఎతకాలే. మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది, కార్యకర్తలు ధైర్యంగా ఉండాలని పిలుపునిచ్చారు. తన పేరు చెరిపేయాలని ఈ సర్కార్ చూస్తున్నదని అది జరిగే పని కాదంటూ కూడా చెప్పిండు. నేనేమంటున్నానంటే మీరు ప్రసంగం మొత్తం వినే ఉంటారు కదా తెలంగాణ ప్రాంత ప్రజలరా. ప్రభుత్వం రేవంత్ రెడ్డి పేరు తీయలే, మంత్రుల పేరు తీయలే, కాంగ్రెస్ పార్టీ ఏ పేరు తీయకుండా సూపర్ ఫుట్బాల్ ఆడింది నిన్న kcr. సిక్స్లే అన్ని, అసలు ఒక్కల పేరు తీయలే, ఒకరిని బదనాం చేయలే, ఒకరితో మాట్లాడలే. ఎంత అద్భుతంగా అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంత అద్భుతంగా మాట్లాడినో మీరు అందరూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మీ అందరికీ తెలిసిన విషయమే కదా, ఏది ఎవరైనా కాంగ్రెసా? ఇక కాంగ్రెస్ వాళ్ళు చాలామంది మాట్లాడతారు, ఇక ఆ వీడియోలోనే అద్దులే, ఎందుకంటే వాళ్ళ ముచ్చట పట్టించుకునే వాళ్ళని ఎవరు దేక్తలేరు. ఫస్ట్ kcrను టార్గెట్ చేస్తే ఏమన్నా వాళ్ళ గురించి ఏమన్నా మాట్లాడతారని వాళ్ళు అనుకుంటారు, కానీ అవన్నీ పట్టించుకోకుర్రి, అదంతా కాని ముచ్చట. ఓకేనా? మీకు అందరికీ నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఏం లేదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా kcr అసెంబ్లీకి కాదు, మళ్ళా ముఖ్యమంత్రి అయినాకనే వస్తాడు, గుర్తుపెట్టుకోరు. మళ్ళా మనకు మొదటి నుండి అసలు మన ఉద్యమాన్ని మనల్ని ఇబ్బంది పెట్టింది పత్రిక. ఇది పత్రిక కరెక్టే రాసిందా? అందరూ రైట్. ఏం రాసింది? ఎన్నో రాసిందంటే ఇవి మన మీద కుట్రలు ఎవరెవరు ఎట్లా ఎత్తుర్రో చెప్తాను నేను, అంతే. ఇగోది మామూలు రాత్రి నుండి అంటారు అన్నా పేపర్లు ఎట్లా రాస్తే ఒక్కసారి చూడాలని ఒక్కసారి చూడాలని మనం పేపర్లు అంటే నేను చెప్పిన బువ్వ పొయ్యి మీద ఉన్నది ఉడకని ఉడికినాకనే చూద్దాం. ఇక చూడురి, తెలంగాణ ఇచ్చినందుక కాంగ్రెస్ విలన్ సోనియాకు సాష్టాంగ నమస్కారం మరచావా? కాంట్రాక్టర్ల బకాయిలు సర్పంచ్లకు బాకీలు kcr హయాంలో పెట్టినవే. మేము ఇబ్బంది పెట్టాలనుకుంటే సభ జరిగేదా? kcrను నిలదీసిన మంత్రి పొంగులేటి నియంతల kcr మాటలు సీతక్క సోనియా సీతక్క గురించి చెప్పాలి. మా ఆ రోజు బాహుబలి లెక్క ఇట్లా ఒక ఫోటో పెడితే మా జర్నలిస్టు రిపోర్టర్ ఏది టీ న్యూస్కు సంబంధించిన రిపోర్టర్ మీద ఎఫ్ఐఆర్ అయిందనేది నాకు అందింది. ఇంకా పూర్తి రాలే, వచ్చినాక మీకు చూపెడతా. సోనియా చిత్రపటాలకు క్షీరా క్షీరాభిషేకం చేయాలి మంత్రి పొన్నం ప్రభాకర్. kcr ఇంకా గర్వం పోలే మంత్రి చూపాలి. నేను చెప్పలే. పన్నెండు వందల మంది అమరవీరులను పొట్టన పెట్టుకున్నది మీ కాంగ్రెస్. అప్పుడు నాలుగు వందల మంది అమరవీరులను పొట్టన పెట్టుకున్నది మీ కాంగ్రెస్. మీ కాంగ్రెస్ kcr సోనియా గాంధీని కలిసింది వాస్తవం. ఎందుకు? కృతజ్ఞతలు తెలియజేసిండు. ఒక రాష్ట్ర ఏర్పాటులో మీ యొక్క పాత్ర ప్రముఖంగా ఉంది కాబట్టి కుటుంబ సమేతంగా వెళ్ళి కృతజ్ఞతలు తెలిపింది. దాంట్లో తప్పేంటండి? మా ఎమ్మెల్యేలు మీ దగ్గరికి వత్తలేరా? అభివృద్ధి పనుల కోసం పోతే వత్తాలా వత్తలేరా? మీరు మా ఎమ్మెల్యేల దగ్గరికి వత్తలేరా? మీరు మా ఇళ్ళల్లో కూకొని ఏకంగా కూడా కండువలు కప్పుతున్నారు కదా, మరి దాని సంగతి ఏంది? కండువలు కప్పుతున్నారు కదా, దాని సంగతి ఏంది అంటున్నా. సోనియా గాంధీ ఇవ్వలే అంటారు. రాష్ట్ర ఏర్పాట్లో మీరు మీ పాత్ర కూడా ఉంది కాబట్టి వాళ్ళ కుటుంబాన్ని జాతీయ అధ్యక్షురాలు కాబట్టి పోయి కృతజ్ఞతలు తప్పేంటండి? నాకు అర్థం కాదు. వీళ్ళకి సబ్జెక్టు తెలియదు, ఏం తెలియదో నాకు అర్థం కాదు. కాంట్రాక్ట్ల బకాయిలు సర్పంచ్ సర్పంచ్ల బాకీలు kcr అవునా? ఏడు వేల కోట్లు ఏడ తిన్నారు? ఏ దొంగలు తిన్నారు? రైతు రైతు భరోసా రైతు బంధు కోసం kcr దాచిన పైసలు ఏ దొంగ తిన్నాడు? ఏ కాంట్రాక్టర్ డబ్బులు పూర్తి స్థాయిలో విడిపించుకున్నారు? ఆ రోజు రైతులకు రైతు భరోసా వేద్దామని kcr ఆపిన ఏడు వేల కోట్ల రూపాయలు ఎవరి జేబులకు పోయినాయి? చెప్తారా దీనికి సమాధానం? చెప్పు. మాటలు మాట్లాడంగానే సరిపోదు. ఏంది మీరు ఇబ్బంది ఇబ్బంది పెట్టి చూడుర్రి, సభకి ఇబ్బంది పెట్టి తూకుంటారా? అది కుంభమేళ జనం మీద పడి తలుసుకుంటే తగలబడతారు, ఆగమైపోతారు. ఇసుమంత ఒంటి మీద ఉన్న చర్మం కూడా దొరకదు అనుకుంటుర్రేమో. మీరేమి ఎన్ని ఇబ్బందులు పెడతారు భయ్? మీ రాజ్యాంగమా? మీ మీద మీ మీ యొక్క తాతల మీ అయ్యల జాగిరా తెలంగాణ? తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినాం. పన్నెండు వందల మంది విద్యార్థులు మా స్నేహితులు చనిపోయారు. మేము ఒంటి మీద లాఠీ దెబ్బలు పడ్డాయి, మా మీద కేసులైనాయి, ప్రాణం పోతున్నా కూడా వెనకడుగు వేయకుండా ప్రత్యేక రాష్ట్రం కోసం తెచ్చుకున్న మా తెలంగాణ, మా ఉద్యమకారుల తెలంగాణ ఇది. మీ రాజకీయ నాయకుల సొత్తు కాదు, మీ వాళ్ళ సొత్తు అసలే కాదు. ఏందోనట వీళ్ళట చెప్తాను. నేను అంతలా kcr ఎంత